Kamareddy జిల్లా బీర్కూర్ మండలం కృష్ణాపూర్ చించల్లి గ్రామ శివార్లలో భారీగా ఈదురుగాలులతో పాటు వడగండ్ల వాన కురిసింది. నష్టపోయిన వరి పంటలను MLA Pocharam Srinivasa Reddy, Agro Industries Corporation Chairman Kasula బాలరాజులు వేరువేరుగా వెళ్లి పరిశీలించారు. వడగండ్ల వానతో రైతుల పంటలు నష్టపోవటం బాధాకరమన్నారు. సంబంధిత వ్యవసాయ అధికారులతో మాట్లాడి నష్టపోయిన పంటలను సర్వే చేయాలని అధికారులకు ఆదేశించినట్లు, నష్టపోయిన రైతులకు ఎకరానికి 20,000 నష్టపరిహారం ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు. కాసుల బాలరాజు మాట్లాడుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి రైతులకు వెంటనే నష్టపరిహారం అందిస్తామన్నారు.
విడివిడిగా చేయి.
అవి కూడా పడిపోతున్నాయి.
సార్, ఈ మిషన్ రాలిపోతాయి సార్. మిషన్ ఇట్లా అడ్డం పడ్డది కదా.
మొత్తం ఏరియా ఎంత ఉంటుంది మొత్తం అంతా?
వాళ్ళకి చెప్పించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వడగండ్ల వాన పడి.
కిష్టాపూర్ కౌలు చేసిన 5 ఎకరాలు నిన్న వర్షం పడి రూపాయల మొత్తము చారణ ఎత్తు కూడా లేదు, మొత్తం రాలిపోయినాయి, కింద పడిపోయింది. ఎకరాన 14 సంచులు చేసిన కౌలు, క్యాంప్ వాళ్ళది, ఆంధ్ర వాళ్ళది. నా సొంత పొలం అయితే కాదు, ఎకరాన నా 14 సంచులు మొత్తం ఖరాబ్ అయిపోయింది, పడిపోయింది. కోయదానికి కూడా రాదు, ఏం రాదు. ఏమన్నా చేశానంటే సారు గాలి దుమారము రాళ్ళు పడ్డాయి, బాగా రాళ్ళు, ఫుల్ రాళ్ళు, రాళ్ళు కూడా పడ్డాయి, అంతా పడిపోయింది కింద. అడ్లేం లేవు, మొత్తం కింద రాలిపోయినాయి. మరి జర ప్రభుత్వం ఏమో జర సాయం చేయరు, మేము గరీబ్ అసలు ఏం లేదు, కౌలు చేసే చేస్తున్నాం మేము.
మార్చిన సాయంత్రం వడగండ్ల వాన వల్ల కిష్టాపూర్ శివారు, దాన్ని ఆనుకున్నటువంటి చించోలి శివారు, ఈ రెండు గ్రామాల యొక్క వరి పంట తీవ్రంగా దెబ్బతింది. అరకిలో, కిలో సైజులో రాళ్ళు పడ్డాయి. ఒక ఇత్తు కూడా మిగలలే, కానీ ఈకలు మిగిలినాయి అంతే.
పెట్టుబడి పెట్టి, వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి ఒక ఎకరానికి నోటికొచ్చిన పంట రేపు వారం రోజుల్లో కోసుకునేటువంటి సందర్భంలో రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పెట్టుబడులన్నీ బూడిద పాలైపోయినాయి, భూమి పాలైపోయినాయి. నిన్న సాయంత్రం నాకు గ్రామ పెద్దలు, రైతులు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. పంట చూసిన తర్వాత చాలా బాధ కలుగుతూ ఉంది. వారి బాధను అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు వెంటనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, అగ్రికల్చర్ అధికారులతో కూడా మాట్లాడాను, ఏడీ గారితో. వెంటనే సర్వే చేయించి పోయిన నష్టం మనం ఇవ్వలేం కానీ కొంతన్నా కొంత వారికి ఊరడగలిగే విధంగా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారి ద్వారా ప్రతిపాదనలు ప్రభుత్వాన్ని పంపమని అడిగాం. కలెక్టర్ గారు పంపిస్తాం, వెంటనే పంపిస్తామని చెప్పారు. చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే ఏదో చిన్న రాళ్ళు పడితే చిన్న పోయేది, పెద్ద పెద్ద రాళ్ళు పడ్డాయి కాబట్టి అసలు ఏమి కోత కూడా పనిచేయవు కాబట్టి గడ్డి గడ్డి మిగిలింది అంతే. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం